హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక దానిమ్మలో వచ్చేటటువంటి ఒక ఇంపార్టెంట్ ప్రాబ్లంకి సంబంధించి, మేజర్ ప్రాబ్లంకి సంబంధించి చాలామంది సఫర్ అవుతున్నారు ఈ ప్రాబ్లంతో. ఈ ప్రాబ్లంకి సంబంధించి ప్రాపర్ సొల్యూషన్ అనేది ఈ వీడియోలో తీసుకుని రావడం జరుగుతుంది. సో ఫ్యూచర్లో ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేయకుండా ముందు జాగ్రత్త పడి ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసుకోవచ్చు అనమాట. సో వాటిలో చూసుకున్నట్లయితే మేజర్గా ప్రధానంగా మనకు దానిమ్మలో జరుగుతున్నటువంటిది లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి దీ దీనిపైన నేను చాలా వరకు ఎలా చేయాలనేది ఆలోచన చేసిన తర్వాత ఓన్గా ఇండివిజువల్గా దీనిపైన వర్క్ చేసి మొత్తం అంతా రీసెర్చ్ చేసి అనాలిసిస్ చేసిన తర్వాత ఒక మంచి సొల్యూషన్ అయితే దీనిపైన తీసుకొని రావడం జరిగిందనమాట. అది మెయిన్ ప్రాబ్లం మనకి ఏంటంటే ఇథిరిల్ Spray చేసిన తర్వాత లీఫ్ డ్రాపింగ్ జరగకపోవడం. సో చాలామంది అడిగేది ఏంటంటే ఇథిరిల్ Spray చేసాము, టెన్ పర్సెంటే లీఫ్ డ్రాప్ అయింది, ట్వంటీ పర్సెంటే లీఫ్ డ్రాప్ అయింది అనేసి చెప్తూ ఉంటారు. సో ఆ ప్రాబ్లంకి సంబంధించి మీరు ముందుగానే సొల్యూషన్ తీసుకున్నట్లయితే ఇథిరిల్ అంటే leaf dropping test with Ethrel అంటే లీఫ్ డ్రాపింగ్ టెస్ట్ అనేది ఇథిరిల్తో లీఫ్ డ్రాపింగ్ టెస్ట్ని మీరు ముందుగానే చెక్ చేసుకోగలిగినట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రాబ్లం నుంచి సొల్యూషన్ అనేది వస్తుందన్నమాట. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఈ ఈ వీడియోలో చెప్పబోయే ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా కూడా ఓన్గా నేను ఓన్గా రీసెర్చ్ చేసిన తర్వాత, ఓన్గా అనాలిసిస్ చేసిన తర్వాత, ఏదైనా కానీ టెస్టింగ్ చేసిన తర్వాత, మా ఫీల్డ్లో చెక్ చేసిన తర్వాత మాత్రమే ఫార్మర్స్కి అందించడం అనేది జరుగుతుందన్నమాట. సో చాలామంది ఈ బయట ఏం చేస్తున్నారంటే ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్పిన తర్వాత వాటిని కాపీ చేయడము, అదే సేమ్ కంటెంట్ని ఫార్మర్స్కి వెళ్ళి చెప్పడం అనేది చేస్తున్నారు. సో ఇక్కడ నేనైతే అలా చేయను. కంప్లీట్గా మొత్తం అంతా కూడా నా సొంత నాలెడ్జ్తో నేను చేసినటువంటి ప్రయోగాలతో వచ్చినటువంటి రిజల్ట్స్నే ఫార్మర్స్కి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ వీడియోలో మనము ఇథిరిల్ Spray చేసిన తర్వాత లీఫ్ డ్రాపింగ్ జరగకపోయే సమస్యకు పరిష్కారం అనేది చూ హండ్రెడ్ పర్సెంట్ చెప్పడానికి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. జనరల్గా మనకు హండ్రెడ్ పర్సెంట్ లీఫ్ డ్రాపింగే ఎందుకు జరగాలి దానిమ్మలో అనేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. దానికి మేజర్ కారణం ఏంటంటే ఇథిరిల్ Spray చేసిన తర్వాత ఆకు అనేది హండ్రెడ్ పర్సెంట్ కనుక లీఫ్ డ్రాపింగ్ జరిగిందంటే పాయింట్ నెంబర్ వన్ మీకు ఫ్లవర్ అనేది ఒకటేసారి వస్తుంది, ఒకటేసారి ఫ్రూట్ సెట్టింగ్ జరుగుతుంది. Point number two, fungal diseases యొక్క ప్రాబ్లం అనేది తగ్గుతుంది. ఎందుకంటే ఆ పాత లీవ్స్ పైన ఉన్నటువంటి ఫంగల్ డిసీజెస్ అన్నీ కూడా అలానే కనుక ఆకులు ఉండిపోయినట్లయితే లీఫ్ డ్రాపింగ్ జరగకపోతే ఇథిరిల్ Spray చేసిన తర్వాత ఆ ఫంగల్ డిసీజెస్ అన్నీ కూడా మీకు పంటకాలం మొత్తం అట్లే కంటిన్యూ అవుతాయి. So that compulsory leaf dropping జరగాలి. ఇంకో మేజర్ సమస్య చిగురు వచ్చేస్తుంది ఎక్కువగా. సో లీఫ్ డ్రాపింగ్ సరిగ్గా జరగకపోతే చిగురు అనేది కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. సో ఈ సమస్య కూడా వస్తుంది. ఈ మూడు సమస్యలకు మనము ఇథిరిల్ Spray చేసే స్ప్రే స్ప్రే చేసినప్పుడు పూర్తిగా కనుక లీఫ్ డ్రాపింగ్ జరిగింది అంటే ఈ మూడు సమస్యలకు సంబంధించి కంప్లీట్గా చెక్ పెట్టవచ్చు అనమాట. సో దానికి సంబంధించి మేజర్గా మనకు చేసుకోవాల్సింది ఏంటంటే ముందే మీరు టెస్ట్ చేసుకోవాలన్నమాట. టెస్ట్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఇథిరిల్ Spray చేయడానికి వెళ్ళండి, లేదంటే చేయొద్దండి. జనరల్గా మీరు ప్రూనింగ్ అయిపోయిన తర్వాత అందరూ చేసే పని ఏంటంటే వెంటనే ఇథిరిల్ Spray చేస్తారు. అలా చేయొద్దండి. ఇథిరిల్ Spray చేసిన తర్వాత మీరు చేస్తున్నటువంటి మొట్టమొదటి పని ఏంటంటే లీఫ్ డ్రాపింగ్ టెస్ట్ అనేది చేసుకోవాలి. ఇథిరిల్తో లీఫ్ డ్రాపింగ్ టెస్ట్ అనేది చేసుకోవాలి. లీఫ్ డ్రాపింగ్ టెస్ట్ అనేది ఎలా చేసుకోవాలి అంటే లీఫ్ డ్రాపింగ్ ఎంత పర్సంటేజ్ జరుగుతుంది ఏంటనేది మీకు ముందే తెలుస్తుంది ఈ ఈ ఈ టెస్ట్ చేసుకోవడం ద్వారా. ఈ టెస్ట్ మెయిన్ ఏంటంటే ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మీ తోట మొత్తంలో ర్యాండమ్గా ఒక్కొక్క ప్లేస్ నుంచి తోట మొత్తంలో నాలుగు మూలల్లో నాలుగు మొక్కలు కానీ, లేదంటే తోట మొత్తంలో ఒక పది మొక్కలు కానీ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ పది మొక్కలకు మీరు ఏం చేయాలంటే తోట మొత్తానికి ఇథ్రిల్ స్ప్రే చేయకముందే ఈ పది మొక్కలకు ఇథ్రిల్ స్ప్రే చేయాలి. అంటే ఒక టెన్ డేస్ ముందే మీరు టెన్ డేస్ తర్వాత ఫర్ సపోజ్ మీరు ఎగ్జాంపుల్కి నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ పదో తేదీ ఇథ్రిల్ స్ప్రే చేయడానికి ప్లాన్ చేసుకున్నారనుకోండి, ఈ మంత్ మీరు ఫస్ట్లోనే ఫస్ట్ డేట్కే ఆ పది మొక్కల్ని కానీ నాలుగు మొక్కల్ని కానీ ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకోవాలి. ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకొని ఆ మొక్కలకు ముందుగానే ఇథ్రిల్ స్ప్రే చేసేయాలి. సో ఇథ్రిల్ ప్లస్ డిఏపి కానీ ఇథ్రిల్ plus zero fifty two thirty four కానీ కలుపుకొని మీరు ఎంత క్వాంటిటీలో అయితే కలుపుకుంటారో అంత క్వాంటిటీలో కలుపుకొని ఆ నాలుగు మొక్కల పైన కానీ ఆ పది మొక్కల పైన కానీ స్ప్రే చేసేయండి. స్ప్రే చేసిన తర్వాత ఐదు రోజుల నుంచి ఏడు రోజుల వరకు వెయిట్ చేయండి. చూడండి ఎంత ఎంత పర్సంటేజ్ లీఫ్ డ్రాపింగ్ జరుగుతుంది అనేది మీరు అబ్జర్వ్ చేయండి. అప్పుడు మీకు ఈజీగా అర్థమైపోతుంది థర్టీ పర్సెంట్ లీఫ్ డ్రాప్ జరుగుతుందా, ఫిఫ్టీ పర్సెంట్ లీఫ్ డ్రాప్ జరుగుతుందా అనేది ఆ మొక్కలతో మీకు కన్ఫర్మ్ అయిపోతుంది. సో that ఆ మొక్కలకి ఎంత పర్సంటేజ్ అయితే లీఫ్ డ్రాపింగ్ జరుగుతుందో ఓవరాల్గా మీ తోట మొత్తంలో కూడా అంతే పర్సంటేజ్ ఆఫ్ లీఫ్ డ్రాపింగ్ అనేది జరుగుతుంది. సో that ఈ టెస్ట్ చేయటం వల్ల ముందుగానే మీరు ఇథ్రిల్ స్ప్రే చేయకముందే ఈ పది చెట్లకు కానీ నాలుగైదు చెట్లకు కానీ టెస్ట్ పర్ప పర్పస్ పరంగా మీరు ముందుగానే స్ప్రే చేయగలిగినట్లయితే మీకు ఫర్దర్గా ఎంత పర్సంటేజ్ లీఫ్ డ్రాపింగ్ జరుగుతుంది అనేది క్లియర్ కట్గా అర్థమైపోతుంది. సో దీన్ని బట్టించి మీరు ఫర్దర్గా ఇథ్రిల్ స్ప్రే చేయాలా లేదంటే డిలే చేసుకోవాలా అనేది మీకు కన్ఫర్మేషన్ వచ్చేస్తుంది అనమాట. సో కంపల్సరీ ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్క రైతుకు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే నా మా నా దగ్గర రెగ్యులర్గా విజిట్ చేయించుకునే ఫార్మర్స్కి కూడా అలాగే అదర్ ఫార్మర్స్కి కూడా నేను చెప్పేది ఏంటంటే ఎవరి దగ్గరైనా విజిట్ చేయించుకోండి, బట్ కానీ కంపల్సరీ ఈ టెస్ట్ అనేది చేసుకోండి. ఈ టెస్ట్ చేసుకున్న తర్వాతే మీరు ఇథ్రిల్ స్ప్రే చేయడానికి ప్లాన్ చేసుకోండి. ఇన్ కేస్ ఇన్ కేస్ మీకు లీఫ్ డ్రాపింగ్ ప్రాపర్గా జరగలేదు, టెన్ పర్సెంటేజ్ జరిగింది, థర్టీ పర్సెంటేజ్ జరిగింది, ఫిఫ్టీ పర్సెంట్ బిలోనే జరిగింది అనేసి మీకు అనిపించింది అంటే దాని తర్వాత ఏం చేయాలి? సో దాని తర్వాత మేజర్గా చేయాల్సింది ఏంటంటే లీఫ్ని మెచ్యూర్ చేసుకోవాలి. జనరల్గా మనకు లీఫ్ డ్రాపింగ్ అనేది తక్కువ పర్సంటేజ్ జరిగింది అంటే దానికి మీనింగ్ ఏంటంటే ఒకటి లీఫ్ అనేది పూర్తిగా మెచ్యూర్ అయ్యి ఉండదు. లీఫ్ అనేది మినిమం సెవెంటీ పర్సెంట్ అయినా మెచ్యూర్ అయ్యి ఉండాలి. ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. So minimum seventy percent leaf అనేది మెచ్యూర్ అయ్యి ఉండాలి. సెకండ్ మనకు ప్రాపర్గా వాడు వచ్చి ఉండదు. సో ఈ రెండు కండిషన్స్ కలిస్తేనే మనకు లీఫ్ డ్రాపింగ్ అనేది ప్రాపర్గా జరుగుతుంది. ఒకటి లీఫ్ మెచ్యూరిటీ బాగా జరిగి ఉండాలి, రెండోది చెట్టు ప్రాపర్గా స్ట్రెస్కి వచ్చి ఉండాలి. అలాంటి కండిషన్స్లోనే లీఫ్ డ్రాపింగ్ అనేది జరుగుతుంది. సో ఈ ప్రాబ్లమ్ని మళ్ళీ మనము ఓవర్కమ్ చేయాలి. మీరు స్ప్రే చేసినప్పుడు ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకున్నటువంటి నాలుగైదు మొక్కలకు స్ప్రే చేసినప్పుడు లీఫ్ డ్రాపింగ్ జరగలేదంటే దానికి అర్థం ఏంటంటే లీఫ్ మెచ్యూర్ కాలేదు, ప్లస్ మీకేంటంటే ఇంకో ఇంకో ప్రాబ్లం ఏంటి ఇంకో ప్రాబ్లం ఏంటంటే చెట్టు స్ట్రెస్లో కూడా రాలేదనేసి అర్థము. అలా కనుక అయితే అలానే మీరు కంటిన్యూ చేశారంటే ఉంటే ఉన్నీళ్ళు అనేసి మీరు తోట మొత్తం స్ప్రే చేసి కంటిన్యూ చేశారంటే మాత్రం మీకు మేల్ ఫ్లవర్ సమస్య ఎక్కువగా వస్తుంది. ఒకటేసారి ఫ్లవరింగ్ రాదు, స్టెప్ బై స్టెప్ ఫ్లవరింగ్ వస్తుంది, చిగురు ఎక్కువగా వచ్చేస్తుంది, పాత ఆకులో ఉన్నటువంటి డిసీజెస్ అన్నీ కూడా అట్లే కంటిన్యూ అవుతాయి. సో that మీరు చేయాల్సింది ఏంటంటే ఈ నాలుగైదు మొక్కలకు టెస్టింగ్ చేసిన తర్వాత కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇన్ కేస్ లీఫ్ పూర్తిగా మెచ్యూర్ కాలేదనేసి మీకు అనిపించినప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే స్టెప్స్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఇథ్రిల్ స్ప్రే చేసినా కూడా మీకు రాలేదనేసి మీకు ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పుడు ఫర్దర్గా మీరు చేయాల్సిన స్టెప్ ఏంటంటే ఫస్ట్ స్టెప్లో zero fifty two thirty four లీటర్కి five grams plus magnesium sulphate five grams per litre కలిపి స్ప్రే చేయాలి. మళ్ళీ అగైన్ త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి zero fifty two thirty four five grams plus boron two point five grams కలిపి స్ప్రే చేయాలి. మళ్ళీ ఒక త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి చిలేటెడ్ మైక్రోన్యూట్రియంట్స్ లీటర్కి టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్, ఇవి డబల్ డోస్తో చేయాలి. చిలేటెడ్ మైక్రోన్యూట్రియంట్సే చేయాలి. మీరు ఫార్ములా ఫోర్ ఫార్ములా సెవెన్ అనేసి పాత పద్ధతిలోనే పాత కాలంలోనే ఉండిపోతే దానికి ఎవరు ఏం చేయలేరు, వీటితో మీకు రిజల్ట్ అనేది రాదు. కంపల్సరీ మీరు చిలేటెడ్ చిలేటెడ్ అనేవి ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ టెక్నాలజీతో రూపొందించినటువంటి మైక్రో న్యూట్రియంట్స్. దీంట్లో ఆరు నుంచి ఏడు రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. So compulsory chelated micro nutrients, company ఏదైనా పర్వాలేదు, చిలేటెడ్ మైక్రో న్యూట్రియంట్స్ తీసుకోండి. పిఆర్ కంపెనీ వాళ్ళది రెగ్జోలిన్ అయితే బాగుంటుంది. రెగ్జోలిన్ సిఎక్స్కే అనేసి మీకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది లీటర్కి టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ కలిపి దీంతో దీంతో పాటు Planofix zero point two M L కలిపి స్ప్రే చేయాలి. జనరల్గా మైక్రోన్యూట్రియంట్స్ యొక్క డోస్ వచ్చేసరికి వన్ గ్రామే ఉంటుంది. బట్ కానీ ఇక్కడ మనము లీఫ్ మెచ్యూరిటీ కోసము ప్లస్ ప్లాంట్ని స్ట్రెస్లోకి తీసుకొని రావడం కోసం ఈ స్ప్రేస్ అనేవి చేస్తున్నాం కాబట్టి డబల్ డోస్ డోస్తో చేసుకున్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. లీఫ్ అనేది ఫాస్ట్గా మెచ్యూర్ అయిపోతుంది. ప్లస్ ప్లాంట్లో ఫుడ్ లెవెల్స్ అనేవి హై పీక్ లెవెల్కి వెళ్ళిపోతాయి. సో ఈ స్ప్రే చేయండి. మళ్ళీ అగైన్ త్రీ డేస్ గ్యాప్ ఇచ్చేసి లాస్ట్ స్ప్రే వచ్చేసి సింగిల్గా సున్నా సున్నా యాభై లీటర్కి పదహైదు గ్రాములు కలిపి స్ప్రే చేయండి. దీంతో మీకు ఏమవుతుందంటే ప్లాంట్లో ఈ స్ప్రేలు న్యూట్రిషన్కి సంబంధించినటువంటి స్ప్రేలు చేయటం వల్ల ఓవరాల్గా చెట్టులో ఫుడ్ లెవెల్స్ అనేవి పీక్ లెవెల్కి వెళ్తాయి, హైగా ఫుడ్ లెవెల్స్ అనేవి చేరుతాయి, ప్లాంట్లో స్టోరేజ్ అనేది ప్రాపర్గా ఇంప్రూవ్ అయిపోతుంది. సో దీంతో మీకు ఈ స్ప్రేలు చేసిన చేయడం వల్ల లీఫ్ మెచ్యూరిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ జరిగిపోతుంది, ప్లస్ చెట్టు కూడా వాడుకొచ్చేస్తుంది. సో ఈ స్ప్రేలు చేసిన తర్వాత కనుక మీరు ఇతర స్ప్రే చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు లీఫ్ డ్రాపింగ్ జరుగుతుంది. ప్లస్ మీకు ఈ స్ప్రేల వల్ల ఇంకొక అడిషనల్ బెనిఫిట్ ఏంటంటే న్యూట్రిషన్స్ అనేవి డైరెక్ట్గా లీఫ్ ద్వారా ఇవ్వటం వల్ల కంప్లీట్గా చెట్లో స్టోరేజ్ అనేది ఫిల్ అయిపోయి మీకు నెక్స్ట్ ఇతర స్ప్రే చేసిన తర్వాత ఏదైతే ఫ్లవరింగ్ ఉంటుందో ఆ ఫ్లవరింగ్ అనేది ఒకేసారి ఫ్లవరింగ్ రావటం, ఒకేసారి ఫ్లవర్ రావటం, ఒకటేసారి ఫ్రూట్ సెట్ జరగటం. ఇంకొకటి మేజర్ ఏంటంటే ఈ స్ప్రేలు చేసిన తర్వాత మీరు కంపల్సరీ నోటీస్ చేస్తారు ప్రతి ఒక్కరు కూడా, లోపల సైడ్ మీకు గుత్తులు గుత్తులుగా కాయలు అనేవి దిగుతాయి అనమాట. సో బంచెస్ కింద ఫ్రూట్స్ ఫ్లవర్స్ రావటము, బంచెస్ కింద ఫ్రూట్ సెట్టింగ్ జరగటం అనేది జరుగుతుంది. సో కంపల్సరీ ప్రతి ఒక్క రైతుకు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒకటేసారి ఇథ్రిల్ స్ప్రే చేయొద్దండి, తోట మొత్తం ఒకటేసారి చేయొద్దండి. చేయడానికి ముందు బిఫోర్ పది రోజుల ముందు పది రోజుల ముందు కంపల్సరీ నాలుగు చెట్లకు లేదంటే పది చెట్లకు మీరు ఆ ఇథ్రిల్ అనేది Spray చేసి లీఫ్ డ్రాపింగ్ ఎంత పర్సంటేజ్ జరుగుతుంది అనేది ఇక్కడ మీరు నిర్ధారణ చేసుకోండి. ఫస్ట్ మీరు కన్ఫర్మేషన్ చేసుకోండి ఎంత పర్సంటేజ్ డ్రాప్ అవుతుంది అనేది చూసుకొని, in case fifty percent below జరిగేటట్లయితే మీరు ముందుకు వెళ్ళొద్దండి. Fifty percent above leaf dropping జరుగుతుంది అని మీకు అనిపించినట్లయితే, చెట్టు చెట్లో లీఫ్ డ్రాపింగ్ జరిగిన తర్వాత మీకు అనిపించినట్లయితే వెంటనే మీరు ఇథ్రిల్ Spray చేసి పంటకు వెళ్ళిపోండి. లేదు చెట్టు ప్రాపర్గా లీఫ్ డ్రాపింగ్ జరగలేదు అనేసి మీకు అనిపించింది అంటే వెంటనే నేను చెప్పినట్లు ఈ స్ప్రేలు అన్నీ కూడా, ఈ నాలుగు స్ప్రేలు ఏవైతే ఉన్నాయో నాలుగు స్ప్రేలు చేసుకోండి. ప్లాంట్లో ఫుడ్ లెవెల్స్ హై లెవెల్లో చేరుతాయి, ఫ్లవర్ అనేది ఒకటేసారి వస్తుంది, అన్ని ప్రాబ్లమ్స్ మీకు సాల్వ్ అయిపోతాయి. సో తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు ఈ ఇథ్రిల్ Spray చేసిన తర్వాత ఆకు రాలేదు ఆకు రాలేదు అని చెప్పడం కంటే కూడా ముందే మీరు ఈ టెస్ట్ చేసి చేసి తెలుసుకోండి. టెస్ట్ చేసి తెలుసుకున్న తర్వాత ధైర్యంగా ముందుకు వెళ్ళండి. సో ఇది మనకు జనరల్గా దానిమ్మలో వస్తున్నటువంటి ఇది కూడా ఒక మేజర్ ప్రాబ్లం అనమాట. ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది తీసుకొని రావటం అయితే జరిగింది. ఇంకొకటి విల్ట్కి సంబంధించి కూడా తొందరలో ఒక పర్ఫెక్ట్ సొల్యూషన్ అనేది రాబోతుంది. సో దానికి సంబంధించి ఇప్పుడే అప్డేట్ అయితే ఇవ్వను. కొన్ని రోజుల తర్వాత ఇంకొక one month two months time పడుతుంది. వన్ టూ మంత్స్ తర్వాత ప్రాపర్గా దానిపైన స్టడీ చేసిన తర్వాత ఇప్పటికే మనకు success almost ninety percent success అయితే వచ్చింది. చాలా సింపుల్ సొల్యూషను, అందరికీ కూడా ఈ సొల్యూషన్ని చెప్పడం అయితే జరుగుతుంది. ప్రీవియస్గా మనం చెప్పినటువంటిది కొంతమందికి వర్కౌట్ అయింది, కొంతమందికి అయితే ఆ ప్రాబ్లంకి సంబంధించి వర్కౌట్ అయితే కాలేదు. సో that ఆ ఆ సొల్యూషన్ అయితే ఎవరికి చెప్పడం లేదు. స్లరీతో అయితే హండ్రెడ్ పర్సెంట్ విల్ట్ అయితే స్టాప్ అవుతుంది. బట్ కానీ కంటిన్యూస్గా కంటిన్యూస్గా స్లరీ ఇస్తేనే అది స్టాప్ అవుతుంది. లేదు మధ్యలో కెమికల్స్ ఇచ్చినట్లయితే మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో దీంట్లో కూడా కొంత ప్రాబ్లం ఉంది కాబట్టి అన్ని ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేస్తున్నాము. సో తొందరలోనే దానికి సంబంధించి కూడా సొల్యూషన్ని మీ దగ్గరికి తీసుకొని వస్తాం. ప్రతి దానికి కూడా అమౌంట్ ఛార్జ్ చేయడం అనేది చేయము. చాలా వరకు ఫ్రీ సర్వీస్ అంటే నా దగ్గర ఎంతవరకు నాలెడ్జ్ ఉంటుందో అంతవరకు నాలెడ్జ్ని ఈ ప్లాట్ఫామ్ యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా కానీ, లేదంటే డైరెక్ట్ ఫీల్డ్ విజిట్ చేసినప్పుడు కానీ, లేదంటే మనం ఆన్లైన్ సర్వీస్ తీసుకున్న ఫార్మర్స్కి కానీ ప్రతి ఒక్క ప్రాబ్లంకి సంబంధించి నా దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని ఇవ్వటానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది మనకు దానిమ్మకి సంబంధించినటువంటి ఒక మేజర్ ప్రాబ్లంకి సంబంధించినటువంటి update plus clear cut solution అనమాట. సో ప్రతి ఒక్క రైతుకి మీరు తప్పనిసరిగా షేర్ చేస్తారనేసి అనుకుంటున్నాను.